తెలివైన వ్యక్తులు శత్రువులతో ఎలా ప్రవర్తిస్తారు అనే విషయంలో వారి ప్రవర్తన కొంత భిన్నంగా ఉంటుంది. వారు కేవలం కోపంతో స్పందించరు, లేకనూ తక్షణ ప్రతీకారంలో చిక్కుకోరు. వారి ప్రధాన లక్ష్యం సమస్యను అదృశ్యంగా పరిష్కరించడం మరియు భవిష్యత్తులో నష్టం తప్పించడం ఉంటుంది. 1. ఆలోచనాత్మక ప్రతిస్పందన. తెలివైన వ్యక్తులు ఎమోషన్లకు లోబడరు. శత్రువు ఏదైనా తప్పు లేదా అవమానం చేసినప్పుడు, వారు ముందుగా పరిస్థితిని విశ్లేషిస్తారు. ఆ వ్యక్తి ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నాడో, ఏ పరిస్థితులు ఉండవచ్చో అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. ఇది తప్పులు మరియు తప్పు నిర్ణయాలను తగ్గిస్తుంది. 2. శాంతియుత దృక్పథం. ఎక్కువగా కోపం లేదా దుమ్ము కింద ప్రతిస్పందించకపోవడం. వారు శాంతియుతంగా, కానీ స్థిరంగా వ్యవహరిస్తారు. ఒకప్పుడు మాట్లాడకపోవడం లేదా డిస్టెన్స్ తీసుకోవడం కూడా ఒక వ్యూహం. ఇది శత్రువు యొక్క ఉద్దేశాలను అర్థం చేసుకునే మరియు పరిస్థితిని పూర్వనిర్వచనం చేసుకునే అవకాశం ఇస్తుంది. 3. వ్యూహాత్మక రూపకల్పన. తెలివైన వ్యక్తులు ప్రతీకారానికి ముందుగా ఒక వ్యూహాన్ని రూపొందిస్తారు. వారి ప్రత్యక్ష ప్రతిస్పందన కేవలం తాత్కాలిక ఫలితాల కోసం కాకుండా, దీర్ఘకాల లాభాన్ని దృష్టిలో ఉంచి ఉంటుంది. అతి సరళమైన ఉదాహరణ, శత్రువు చెప్పిన దుశ్చర్యలు తక్షణమే కౌంటర్ చేయకుండా, తరువాతి సందర్భంలో సరైన సమయానికి స్పందించడం. 4. సంభాషణ మరియు సమస్య పరిష్కారం. సమస్య ఉంటే, వారు మాటల ద్వారా పరిష్కరించడానికి ప్రయత్నిస్తారు. కొన్నిసార్లు, సింపుల్ డిస్కషన్ ద్వారా కూడా శత్రువు కోణాన్ని మార్చవచ్చు. ఆ సమయంలో అవగాహన, తత్వశాస్త్రం మరియు పరస్పర గౌరవం ప్రధానంగా ఉపయోగపడతాయి. 5. భవిష్యత్తుపై దృష్టి. తెలివైన వ్యక్తి తక్షణ సంతృప్తి కోసం పని చేయడు. వారు ప్రతీకారం లేదా చిన్న విజయం కంటే, భవిష్యత్తులో శత్రువు మళ్లీ సమస్య సృష్టించకుండా వ్యవస్థను బలోపేతం చేస్తారు. ఇది వారి దీర్ఘకాలపు భద్రత మరియు సమర్థత కోసం ముఖ్యమే. 6. శత్రువుల నుండి నేర్చుకోవడం. వారి వ్యూహాలను, ఆలోచనలను విశ్లేషించడం, తాము మరింత తెలివిగా, ప్రిపేర్డ్గా ఉండడానికి ఉపయోగపడుతుంది. శత్రువు ఎంత బలమైనదో, ఏ విధంగా వ్యవహరిస్తాడో అర్థం చేసుకోవడం ద్వారా, తెలివైన వ్యక్తి తన నిర్ణయాలను మరింత స్థిరంగా, సమర్థంగా తీసుకుంటాడు.
సారాంశం: తెలివైన వ్యక్తి శత్రువుతో ప్రవర్తించడం అనేది కోపం లేదా ప్రతీకారం మీద ఆధారపడదు. అది ఆలోచనాత్మక ప్రతిస్పందన, శాంతియుత, స్థిరమైన ప్రవర్తన, వ్యూహాత్మక రూపకల్పన, సమస్య పరిష్కారం, భవిష్యత్తుపై దృష్టి, శత్రువుల నుండి నేర్చుకోవడం. ఈ అంశాల సమ్మేళనం ద్వారా జరుగుతుంది. వెరుపు, ప్రతీకారం కొరకు శత్రువుతో నేరుగా యుద్ధం చేయడం కంటే, తెలివైన వ్యక్తి నిరీక్షణ, స్థిరత్వం మరియు వ్యూహాల ద్వారా సమస్యను పరిష్కరిస్తారు. ధన్యవాదములు.